నమస్తే వెల్కమ్ టు ఆర్కే న్యూస్ నేను మీ శ్రీలత ముందుగా శైలంలో కొనసాగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలోని సన్ సైన్స్ స్కూల్ వద్ద దొంగ నోట్లు హల్చల్ అల్లూరు సీతారామరాజు జిల్లాలోని ఏజెన్సీ నుంచి తమిళనాడుకు గంజాయి తల్లిస్తున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల భాగంగా నిర్వహించారు ఆలయంలో అలంకార మండపం వద్ద భక్త కన్నప్ప ఉత్సవ మూర్తులను సుందరంగా వివిధ రకాల పూల మాలలతో చెక్కగా అలంకరించి ఆలయ ఆవరణ నుంచి బయలుదేరి భక్త కన్నప్ప కొండకు చేరుకుని అక్కడ కలస స్థాపన గణపతి పూజ హవచనం కలశానికి పుష్పాలతో పూజలు చేసి ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు చేసి ధ్వజారోహణ చేశారు దూప దీప నైవేద్యం అఖండ దీపారాధన కర్పూర హారతి సమర్పించారు ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి మరియు మాజీ శ్రీకాళహస్తీశ్వర చైర్మన్ కుల ఆనంద్ మరియు భక్తులు పాల్గొన్నారు జిల్లా నర్సాపురం పట్టణంలోని సన్షైన్ స్కూల్ వద్ద ఎటువంటి అనుమతులు లేకుండా చైనా నుండి రప్పించిన సెక్యూరిటీ కలర్ పేపర్ తో దొంగ నోట్లు ముద్రిస్తున్న మహమ్మద్ విజయవాడ కస్టమ్ అధికారులు అరెస్ట్ చేసి నర్సాపురం పోలీసులకు అప్పగించారు నిందితుడి నుంచి తొంభై ఆరు సెక్యూరిటీ కలర్ పేపర్లు ప్రింటర్ స్కానర్ తో పాటు సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నట్లు నర్సాపురం సిఐ యాదగిరి చెప్పారు అలీ బాబా వెబ్సైట్ ద్వారా నిందితుడు ఆన్లైన్ లో సెక్యూరిటీ కలర్ పేపర్ ను రప్పించాడు ఆధునిక ప్రింటర్ స్కానర్ ను వినియోగించి ఐదు వందల రూపాయల దొంగ నోట్లను తొంభై ఆరు వరకు ముద్రించాడు అయితే సెక్యూరిటీ పేపర్ డూప్లికేట్ అవ్వడంతో నోట్లు ముద్రణ అనుకున్న స్థాయిలో రా మారిస్తే దొరికిపోతామన్న భయంతో ముద్రించిన నోట్లు అన్నిటిని చించివేశాడు మిగిలిన కలర్ పేపర్లు మిషనరీని ఇంట్లో భద్రపరుచుకున్నాడు అయితే ఢిల్లీలోని కస్టమ్స్ అధికారుల అనుమతులు లేకుండా సెక్యూరిటీ కలర్ పేపర్ను దిగుమతి చేసుకున్న విషయం తెలియడంతో విజయవాడ కస్టమ్స్ అధికారులను అలర్ట్ చేశారు విజయవాడ నుంచి వచ్చిన బృందం ఇస్మాయిల్ ఖాన్ ఇంట్లో సోదాలు చేయగా సెక్యూరిటీ కలర్ పేపర్ దొరికాయి సీనియర్ కస్టమ్స్ అధికారి నాగభూషణం ఫిర్యాదుతో నిందితుని అరెస్ట్ చేసి సెక్యూరిటీ పేపర్లు దొంగనోట్లు ముద్రించేందుకు రప్పించిన ప్రింటర్లను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ యాదగిరి చెప్పారు ఓకే మనకి విజయవాడ డివిజన్లో ఉన్నటువంటి డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ సీనియర్ ఆఫీసర్ అయినటువంటి స్వామి నాగభూషణం గారు మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనమాట ఆ కంప్లైంట్ మీద మనం ఎఫ్ మనం కేసు కట్టడం జరిగింది ఈ సార్కు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ హెడ్ ఆఫీస్ ఢిల్లీ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు నిన్న అంటే ఇరవయో తారీఖున మన నర్సాపురం పట్నంలో ఉన్నటువంటి మహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్ ఇతను ఇల్లు వచ్చేసి ఈ సన్షైన్ స్కూల్ దగ్గరలో ఉంటుందన్నమాట రాయిపేట ఇతను నిషేధమైనటువంటి కొన్ని పేపర్స్ని చైనా నుంచి దిగుమతి చేశాడని చెప్పేసి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందనమాట ఆ పేపర్స్ ఏంటంటే మనకి సెక్యూరిటీ థ్రెడ్ ఉన్నటువంటి పేపర్స్ అనమాట ఏ ఫోర్ సైజు ఉన్న వాటిని అతను అనాథరైజుడ్గా లైసెన్స్ అనేది లేకోకుండా ఎవరు కూడా దాన్ని కలిగి ఉండటానికి పర్మిషన్ లేదనమాట లైసెన్స్ లేకుండా అతను కలిగి ఉన్నాడని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో వాళ్ళు ఏంటంటే చట్ట ప్రకారం వాళ్ళకున్న రూల్స్ ప్రకారం వచ్చేసి అతని ఇంట్లో సోదా చేసి ఆ పేపర్స్ మొత్తం నైంటీ ఫోర్ పేపర్స్ అనమాట జనరల్గా వాటిని కరెన్సీ నోట్స్ వాడటానికి అనమాట అవి చైనా నుంచి మన దగ్గర రావడానికి రిస్ట్రిక్ట్ అయితే ఇతను తీసుకొచ్చాడు అనమాట అలీబాబా అని చెప్పేసి ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ద్వారా అతను వాటిని ఆర్డర్ పెట్టుకొని తీసుకురావడం జరిగింది అన్నమాట వాటిని తీసుకొచ్చిన తర్వాత అతను ఏం చేశాడంటే ఒక కలర్ ప్రింటర్ నేను ఫ్లిప్కార్ట్ ద్వారా ఆర్డర్ పెట్టుకొని ఈ పేపర్స్ని ఈ కలర్ ప్రింటర్ని ఉపయోగించుకొని ఈ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ని ఫేక్ కరెన్సీని తయారు చేయడానికి ట్రై చేశాడు ఆ తయారు చేసే క్రమంలో ఇతను హండ్రెడ్ పేపర్స్ తీసుకొస్తే ఓ నాలుగు పేపర్లు వాటిని యూజ్ చేయడం జరిగింది ఆ యూజ్ చేసిన తర్వాత వచ్చినటువంటి ప్రింట్ అనేది మన యొక్క రియల్ నోట్కి కొంచెం దగ్గరగా లేకపోవడం వల్ల ఈజీగా అందరూ ఐడెంటిఫై చేస్తారని తను దొరికిపోతాననే ఉద్దేశంతో ఆ నాలుగు పేపర్లు కూడా అతను చించేసి వాటిని డిస్ట్రాయ్ చేయడం జరిగింది అనమాట ఆ తర్వాత మిగిలిన నైంటీ సిక్స్ పేపర్స్ని కూడా అతని ఇంట్లో పెట్టుకునే ఉన్నాడు వాళ్ళ సమాచారం వస్తే ఆ సమాచారం మేరకు వాళ్ళు చట్ట ప్రకారం ప్రొసీజర్ను పాటిస్తూ సెర్చి సీజర్ చేశారన్నమాట సీజర్లో ఏంటంటే తొంభై ఆరు పేపర్లు ఉన్నటువంటి ఈ సెక్యూరిటీ థ్రెడ్ ఉన్నటువంటి పేపర్స్ని అదేవిధంగా అతని ఇంట్లో ఉన్నటువంటి హెచ్పి కంపెనీకి చెందినటువంటి కలర్ థ్రెడ్ని కూడా స్వాధీనం చేసుకున్నారు స్వాధీనం చేసుకొని అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం అతను ఇలా దొంగనోట్లు తయారు చేయడానికి నేను తెచ్చాను అని చెప్పాడు కాబట్టి దాని మీద చర్య తీసుకోమని చెప్పేసి మాకు ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద మేము ఎఫ్ఐఆర్ అనమాట ఆ ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత మేము ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది ముద్దా యొక్క నేర ఉక్తాల స్టేట్మెంట్లో కూడా తను ఇలా దొంగనోట్లు తయారు చేద్దామనే ఉద్దేశంతోనే వాటిని తెప్పించాను ఈ తీసుకురావటం నేరం అని నాకు తెలుసు అయినప్పటికీ కూడా నాకు ఉన్నటువంటి అప్పుల్ని అల్లూరు సీతారామరాజు జిల్లాలోని ఏజెన్సీ నుంచి తమిళనాడుకు గంజాయి తరలిస్తున్న ముఠాను పైక్రోపేట పోలీసులు అరెస్ట్ చేశారు ఈ మేరకు అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా నర్సీపట్నం డిఎస్పీ పోతిరెడ్డి శ్రీనివాసరావు పైక్రోపేట పోలీస్ స్టేషన్ నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు పాయిక్రోపేట పోలీస్ స్టేషన్ పరిధి గోపాలపట్నం సమీపంలోని సుదికొండ అటవీ ప్రాంతంలో గంజాయి నిల్వ చేసి ఉందన్న సమాచారంతో పాయిక్రోపేట పోలీసులు దాడి చేసి ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుంచి ఆరు వందల కేజీల గంజాయితో పాటు స్విఫ్ట్ డిజైర్ కార్ రెండు మోటార్ సైకిళ్లు ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు నిందితులను విచారించగా వారు తెలిపిన సమాచారంతో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని స్టేషన్ తరలించారు వీరిలో ప్రధాన నిందితుడు పాయికురాపేట మండలం గుంటపల్లి గ్రామానికి చెందిన పాత నేరత్తుగా పోలీసులు నిర్ధారించారు ఇతరపై గతంలో ఆరు గంజాయి కేసులు ఉన్నట్లు ఎస్పీ వెల్లడించారు ఈ కేసులో ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేశామని పరారీలో ఉన్న మరో ఇద్దరు నిందితులను గంజాయి తరలించిన బొలోరో వాహనం కొరకు పోలీసులు గాలిస్తున్నట్లు ఎస్పి చెప్పారు స్వాధీనం చేసుకున్న ఆరు వందల కేజీల గంజాయి విలువ మార్కెట్లో సుమారు ముప్పై లక్షల రూపాయలు ఉంటుందని ఎస్పి తెలిపారు అనంతరం ఈ కేసులో కీలక పాత్ర పోషించిన నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావు సిఐ అప్పన్న ఎస్ఐ పురుషోత్తమ్ తో పాటు సిబ్బందిని ఎస్పి అభినందించి ప్రశంసా పత్రాలు అందజేస్తారు ఇందులో మనకి ఇంకా ఒక జీకే విధి మండల్ కొత్తవాడ విలేజ్ నుంచి ఒక మెయిన్ అక్యూజ్డ్ దొరికారు అతని మీద ఒక ప్రీవియస్ కొయ్యూరు పోలీస్ స్టేషన్లో కూడా ఒకటి కేసు రిజిస్టర్ అయింది అతనే గాంజయ్ బేసిక్లీ సప్లై చేశారు అక్యూజ్ నెంబర్ వన్కి విత్ ద అసిస్టెన్స్ ఆఫ్ అక్యూజ్ నెంబర్ సిక్స్ అండ్ సెవెన్ ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఒక ఆటో డ్రైవర్ పాయిక్రాపేట మండలి గుంటపల్లి విలేజ్ అతని మీద టోటల్ ఆరు కేసెస్ ఉన్నాయి एनडीपीएस केसेस अतन सस्पेक्टीट को ओपन आल्चा इंका पीडी ऐक्ट प्रपोजलो रेडी चयम आर्डर सो विल आल्सो बी इन अ कपल ऑफ के सो फॉर दिस वंडरफुल कैच आई वुड कमेंट द वर्क डन बैडीपिओ नरसीपट श्रीनिवास एसच पाइकरापेट अपन्ना एसई पाइकरापेट पुरीषोत्तम अं दी आफ హెడ్ అండ్ వెల్ థ్యాంక్ యూ సరే ఇంత పెద్ద ఈ కదా సో ఎవరైనా మనకి మెయిన్ అక్యూజ్ ప్రెసెంట్లీ ఎవరు దొరికారు అతనే ఒక చెన్నై అంటే తమిళనాడు నుంచి ఒకరితో కాంటాక్ట్ లోనే ఉన్నారు అతనే మాస్టర్ మైండ్ అంటే బాస్ అంటారు అక్యూజ్ రియల్ పేరు కూడా వాళ్ళకి తెలియదు బాస్ బాస్ అంటున్నారు దానికి సంబంధించి మనం సిబిఆర్ మొబైల్ ఫోన్ డేటా అది చూసుకుని అతనిని అరెస్ట్ చేయడానికి ట్రై చేసుకుంటున్నాము ప్రస్తుతానికి ఎంతో కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి అట్ ప్రజెంట్ మనం మీడియాకి చెప్పలేకపోతాం బట్ అతని కూడా అరెస్ట్ చేసుకుంటాము సో దాట్ మిగతా డీటెయిల్స్ కూడా బయటకు వచ్చేస్తున్నాం సార్ ఎన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ గంజాయి అలాగా తగ్గడం లేదు ఎందువల్ల ఉంటారు సార్ నిరోధించలేకపోతున్నారు మనకి ఇఫ్ యూ సి ఓవరాల్ పిక్చర్ నేను ముందు ఏఎస్పి నర్సీపట్నం చేసినప్పుడు మీ మందితో మాట్లాడడం అప్పుడు పరిస్థితి వేరేగానే ఉంది ఇప్పుడు చాలా వరకు కంట్రోల్లోనే వచ్చింది అప్పుడు నర్సీపట్నంలో మనం వన్ థౌజండ్ టూ థౌజండ్ కేసెస్ అప్పుడు పట్టుకోవాలి కానీ ఇప్పుడు ఎంత పెద్ద కేసెస్ ఫార్చునేట్లీ చాలా తగ్గిపోయింది ఈ కేసెస్ కూడా ఎవరైనా పెడుతున్నారు అది ఇన్ఫర్మేషన్ కూడా మనకి వెంటనే వస్తుంది ఇన్ఫార్మర్కి కూడా మనం రివార్డ్ ఇస్తున్నాము అండ్ వన్ నైన్ సెవెన్ టు ఈగల్ అండ్ దెన్ పర్మనెంట్ చెక్ పోస్టు దానితో చాలా మనకి ఎన్డిపిఎస్ ఎన్ఫోర్స్మెంట్ బాగా పెరిగింది బెస్ట్ పార్ట్ ఇస్ ఏదైనా ఇది పెద్ద కేసెస్ జరుగుతూ ఉన్నాయి అది వెంటనే మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చి మనం అరెస్ట్ కూడా చేయగలుగుతున్నాము మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ అరెస్ట్ ఇప్పుడు కూడా అనకాపల్లి జిల్లాలో మనం చేసుకుంటున్నాము దే ఆర్ నాట్ ఏబుల్ టు గో టు కాకినాడ డిస్ట్రిక్ట్ లేకపోతే విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అందరికీ మనం ఇక్కడ అనకపల్లి డిస్టిక్లో వీఆర్ ఏబుల్ టు క్యాచ్ దమ్ సో అది ఒక సక్సెస్ ఆఫ్ అనకపల్లి డిస్ట్రిక్ట్ బట్ యాజ్ యూసెట్ ఇప్పుడు కూడా ప్రాబ్లం ఉంది పబ్లిక్కి ఆర్ ఈ అప్పుడు లేని నోరు ఇప్పుడు ఎందుకు పార్టీ ఆక్రమణలు తొలగిస్తే ఉలికెందుకు దళితులను అడ్డం పెట్టుకుని దోచుకుంది ఎవరో రాజంపేట ప్రజలకు తెలుసు త్వరలోనే దోచుకున్న ప్రతి భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది తెదేపా పార్లమెంట్ అధ్యక్షులు జగన్ జగన్మోహన్ రాజు రాజంపేట పట్టణం పార్లమెంట్ క్యాంపు కార్యాలయం రాజంపేటకు అన్యాయం జరిగినప్పుడు అన్నమయ్య డ్యాం తెగిపోయి అనేక ప్రాణాలు పోయినా ఇప్పటికే అనేక మంది గూడి లేకపోతే ఇబ్బంది పడుతున్నా లేవని ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి నోరు ఆయన బినామీలు చట్ట విరుద్ధంగా నిర్మించిన నిర్మాణాలను తొలగిస్తే ఎక్కడ లేని బాధ కలుగుతుందని అంటే నియోజకవర్గ ప్రజల కంటే ఆస్తులే ముఖ్యమని స్పష్టంగా అర్థమవుతుంది రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు ఎద్దేవా చేశారు శుక్రవారం పార్లమెంట్ క్యాంప్ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దళితులను అడ్డం పెట్టుకుని రాజకీయంగా ఎదగడం వారి పేరుతో ప్రభుత్వ భూములను దోచేయడం ఆర్కే పార్టీ సోదరులకు వైకాపా నాయకులకు తెలిసినందుక మాకు తెలియదని ప్రభుత్వ భూములు అక్రమ నిర్మాణాలను తొలగిస్తే ఎక్కడా లేని ఆవేదన ఎమ్మెల్యేకి వస్తుందని మరి జిల్లా కేంద్రం విషయంలో మెడికల్ కాలేజీ విషయంలో అన్నమయ్య డ్యాం విషయంలో మరి ఎందుకు ఇంత ఆవేదన చెందలేదని రాజంపేట అభివృద్ధిలో వెనుకబడి ఉన్న ఆర్కే పార్టీ వారు మాత్రం అభివృద్ధిలో వారి అధ్యక్షునితో పోటీ పడుతున్నారని ఆయన తెలియజేశారు అతి త్వరలోనే బినామీల పేర్లతో దోచుకున్న ప్రభుత్వ భూములను ఒక్క కూడా వదలకుండా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని అధికారులు చట్టపరంగా చర్యలు తీసుకుంటున్న వారిపై విమర్శలు చేస్తూ టిడిపి నాయకులపై పారేసుకుంటే రాబోవ రోజుల్లో అక్రమార్కుల భర్తం పడతామని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేవురి వేణుగోపాల్ సిద్ధవటం క్లస్టర్ ఇన్చార్జ్ దశరథ నాయుడు రాజంపేట పట్టణ క్లస్టర్ ఇన్చార్జ్ కొల్లి రెడ్డియ్య నాయుడు సుండుపల్లె మండల పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు ఆయన మాట్లాడుతూ నాకు ఒక ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం విద్యార్థి దశ నుంచి పోరాడే శక్తి ఉంది అన్నారు మీరు చెప్పిన ఈ రెండు మాటలకి అంటే ముప్పై సంవత్సరాల అనుభవం అనేటటువంటి సంఖ్యకి గతంలోనేటువంటి పోరాటాన్ని గౌరవిస్తున్నాం అయితే ఈ ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవంలో విద్యార్థి పోరాట పటిమతో రాజంపేటకు మీరు ఏమి వనగొచ్చున్నారు నిన్న వాయిస్ బాగా ఉంది అయితే ఈ వాయిస్ ఏమైంది రాజంపేటకు రాజధాని లేకుండా ఉన్నప్పుడు జిల్లా రాజధాని లేనప్పుడు నో వాయిస్ మెడికల్ కాలేజీ రాజంపేట నుంచి తరలిపోతుంటే నో వాయిస్ అన్నమయ్య డ్యామ్ కూలిపోతే నో వాయిస్ అన్నమర్డ్యానికి కూలిపోయి చాలామంది ప్రజలు చనిపోతే వాళ్ళని ఆదుకోవడంలో నో వాయిస్ చాలామందికి ఇప్పటికీ కూడా పునరావాస చర్యలు ఇవ్వకుండా వాళ్ళ రోడ్డున పడిపోతే నో వాయిస్ రాజంపేట అభివృద్ధి గురించి నో వాయిస్ ఇప్పుడు మీ బినామీలు మీ ఆస్తులకు ఇబ్బంది అవుతుందని అంటూ ఉంటే కనుక వాయిస్ వచ్చింది చాలా సంతోషం మీ వాయిస్లోనే మీరు ఒక మాట చెప్పారు రాజంపేటలో ఇంకా ఆక్రమణలు చాలా ఉన్నాయి అని ఒక్కసారి తరిచి చూసుకోండి ఆ ఆక్రమణలో తొంభై తొమ్మిది శాతం మీ వైసీపీ వాళ్ళవే నిజం ఒప్పుకున్నారు ఇన్ని రోజులు మీరు మీ పెత్తందారి దారి వ్యవస్థ రాజంపేట ప్రజలందరినీ కూడా అభివృద్ధి అనేటటువంటిది ఎక్కడ కూడా మాట్లాడకుండా కేవలం జిల్లా పర్వాడ జవహర్ లాల్ ఫార్మాసిటీ విశాఖపట్నం రేంజ్ రియాయిజీ గోపినాథ్ జెట్టి అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హాలు రాక రామ్కి కోస్టల్ వెస్ట్ మేనేజ్మెంట్ పరిశ్రమ వద్ద డిఐజీ గోపీనాథ్ జెట్టి ఎస్పీ అమీర్ బర్దార్ల సమక్షంలో అల్లూరు సీతారామరాజు జిల్లాలో గల అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుబడ్డ సుమారు ముప్పై వేల కేజీల గంజాయిని దహనం చేసిన డ్రగ్స్ డిస్పోజల్ కమిటీ పూర్తి చేసేటువంటి విధంగా దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా డిజైన్ చేసి ఐఓల్కి ఎస్హెచ్ఓల్కి డిఎస్పీలకి అందరు కూడా గత వారం అదేవిధంగా ఈ వారం కూడా అందరికీ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం దీనిలో ప్రధానంగా ఎవరైతే స్మగ్లర్సు ఆర్గనైజెడ్ బ్యాంక్స్ ఈ గంజాయి పండు పండించడంలో కానీ రవాణా చేయడంలో కానీ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు వాళ్ళ ఆస్తులు జర్ చేయడానికి కూడా గత నాలుగు నెలల కాలం పాటు మా అధికారులందరూ కూడా ఎంతో శ్రమించి పనిచేస్తున్నారు దానిలో భాగంగా ఇప్పటికీ రెండు కేసుల్లో దాదాపుగా నాలుగు కోట్ల విలువైనటువంటి ప్రాపర్టీని కూడా అనకాపల్లి జిల్లా అదేవిధంగా విజయనగరం జిల్లాల్లో జప్తు జరిగింది రాబోయే రోజుల్లో ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ని ఎక్కువగా స్పీడప్ చేసి మరిన్ని కేసుల్లో ఎవరైతే దీనిలో పాల్గొంటారో వారి యొక్క ఆస్తులు కూడా స్వాధీనం గవర్నమెంట్ స్వాధీనం చేసినటువంటి విధంగా ముందుకు అడుగు చేస్తున్నాం పాటు ఇప్పుడున్నటువంటి మన సమాజంలో ఇంకా కూడా మాదక ద్రవ్యాలు గంజాయి అవైలబిలిటీ అంటుంది కన్జంషన్ ఎలా అనేటువంటి దాన్ని తెలుసుకోవడం కోసం ఒక సర్వే కూడా మల్టీ మోడల్ సర్వే లాగా సర్వే కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది దాని ద్వారా ఇంకా కూడా పెద్ద మొత్తంలో సొసైటీలో ఇంకా గంజాయి కన్వర్షన్ అనేటువంటిది జరుగుతుంది ఒక ప్రచారం ఏదైతే ఉందో దాన్ని వాస్తవా కాదా అని తెలుసుకోవడం దాని మీద ఫర్దర్గా చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా కూడా అన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుంది ఏపీ హైకోర్టు సూచించిన నూతన కోర్టుల ఏర్పాటులో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగునూరుకు నాలుగు అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్ట్ ఒక సబ్ కోర్టులు మంజూరయ్యాయి నూతన కోర్టు ఏర్పాటుకు కావలసిన భవనాల కొరకు పాత మున్సిపాలిటీ పాత తహసీల్దార్ కార్యాలయంను కర్నూలు జిల్లా ప్రధాన జడ్జ్ జి కబర్ది అలాగే ఎమ్కునూరు జడ్జ్ పి హేమలు పరిశీలించారు అనంతరం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ న్యాయ వ్యవస్థ బలోపేతానికి బార్ అసోసియేషన్ కృషి చేయాలన్నారు ఎమిగునూరుకు మరిన్ని కోర్టులు వస్తే మంచి భవిష్యత్తు ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు అలాగే బార్ అసోసియేషన్ అధ్యక్షులు గురురాజరావు మాట్లాడుతూ ఎమ్మిగనూరు కోర్టుకు నూతన భవన్ ఏర్పాటుకు సానుకూలత వ్యక్తం చేసిన జిల్లా జడ్జికు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు సీనియర్ జూనియర్ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు thank you ट्रेस <laughs> ग <laughs>

ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం అధికార ధన బలంతో నిరంకుశ విధానాలతో వ్యవహరిస్తుందని సోషల్ జస్టిస్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ రావి శ్రీనివాస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సింగరయ్య యాదవ్ ఆరోపించారు స్థానిక డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఇండిపెండెంట్ బీసీ అభ్యర్థి గాదే శ్రీనివాసుల నాయుడును ఓడించేందుకు టిడిపి కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు టిడిపి బలపరిచిన అభ్యర్థిని గెలిపించే ందుకు ప్రభుత్వ పెద్దలు వక్ర మార్గంలో వెళ్తున్నారని వారు విమర్శించారు బీసీల పార్టీ అని చెప్పుకుంటూ మోసం చేస్తున్నారన్నారు గాదే శ్రీనివాసుల నాయుడికి సోషల్ జస్టిస్ కాపు బీసీ ఐక్య వేదికలతో పాటు పలు సంఘాల మద్దతు ఉందన్నారు గతంలో రెండు సార్లు ఎమ్మెల్సీగా పనిచేసి ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించారని తెలిపారు అలాంటి నాయకుడు గాదే శ్రీనివాసుల నాయుడు అని ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు సమావేశంలో సంస్థ సభ్యులు కూడా పాల్గొన్నారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో సోషల్ జస్టిస్ ఫోరం బీసీ వేదిక కాపు ఐక్య వేదిక అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్ మహిళా హక్కుల పరిరక్షణ వేదిక దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ వేదిక ఈ వేదికల పక్షాన ఓవరాల్గా సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మరి ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందిన మరి గతంలో రెండుసార్లు టీచర్ ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి అనుభూతిడు మరి ఉపాధ్యాయ పక్షపాత అయినటువంటి శ్రీ గాది నాయుడు గారికి ఎస్జేఎఫ్ పక్షాన్ని మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ వారికి ఈ ఉత్తరాంధ్రలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానీ ఉపన్యాసకులు కానీ అధ్యాపకులు కానీ ఆచార్యులు కానీ వారంతా కూడా మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుని శ్రీ గాంధీ శ్రీనివాసనాయుడు గారికి ఇచ్చి వారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించి వారిని మరొకసారి మరి ఉపాధ్యాయులకు సేవ చేసేటటువంటి అవకాశం వారికి కల్పించాల్సిందిగా మరి పేరు పేరున మరి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పాత్రికేయులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం జై హింద్లకి ఉద్యమ నమస్కారములు నా పేరు జంగాల సింగరయ్య యాదవ్ సోషల్ జస్టిస్ ఫోరం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ చైర్మన్ ఈరోజు పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోవు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యుదయవాది మరి ఉపాధ్యాయ ఉద్యమాల బిడ్డ బీసీ బిడ్డ గౌరవనీయులు గాదే శ్రీనివాసనాయుడు గారి యొక్క అభ్యర్థిత్వాన్ని సోషల్ జస్టిస్ ఫోరం కాపు వేదిక బీసీ వేదిక ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక దళిత హక్కుల పరిరక్షణ వేదిక మహిళా హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఆయన ఎన్నికలు గెలి గెలిచి శాసన మండలికి వెళ్ళేంతవరకు ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని ఆచార్యుల్ని అందరినీ కూడా మరి ఆ యొక్క డిమాండ్స్ని తెలియజేస్తూ అందరికీ ఆ యొక్క ఆయన చేసిన యొక్క గతంలో ఉపాధ్యాయుల గురించి చేసిన పోరాటాలన్నీ తెలియజేస్తూ గతంలో ఆయన రెండు పర్యాయాలు మరి ఎమ్మెల్సీగా ఆయన విధులను ఆయన వంద శాతం నిర్వర్తించారు కావున ఆయన ఎన్నికల్లో మేము పాలు పంచుకుంటూ ఇవాళ మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ యొక్క ప్రాతికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా గమనించండి రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాల్లో ఒక్క స్థానాన్ని కూడా బీసీలకు ఇవాళ ఇది సిగ్గుసేటు ఇవ్వకపోగా ఇవాళ గాదే శ్రీనివాస నాయుడు గారు గెలుస్తారని వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా తెలుసుకొని ఈయన గెలుపుని అడ్డుకోవాలనే ఉద్దేశం